Duttuluru వెలుగు కార్యాలయంలో ఉదయగిరి ఏరియా వెలుగు కోఆర్డినేటర్ రాజు ఏరియా పరిధిలోని 6 మండలాల ఆ శాఖ అధికారులు సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా పొదుపు సంఘాల డేటా ఒకే యాప్లో పొందుపరిచి తద్వారా అన్ని సేవలను అందించేందుకు ప్రభుత్వం లోకోస్ యాప్ ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. ఇకపై పొదుపులు, చెల్లింపులు, ప్రభుత్వం అందించే వివిధ పథకాలను, రుణాలను లోకోస్ యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుందన్నారు. కావున ప్రతి ఒక్కరూ త్వరితగతిన పొదుపు సంఘాల సభ్యుల వివరాల నమోదు ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. అలాగే స్త్రీనిధి, బ్యాంక్ లింకేజీ రుణాల మంజూరు, రికవరీ సక్రమంగా నిర్వహించాలని చెప్పారు. ఉమెన్ లెడ్ రుణాల మంజూరు ప్రక్రియ లక్ష్యాన్ని సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆ శాఖ ఫైనాన్స్ డిపిఎం రవికుమార్, జీవనోపాధుల డిపిఎం భానుప్రకాష్, ఉదయగిరి, వరికుంటపాడు, మర్రిపాడు ఏపీఎంలు కాజా రహంతుల్లా, సుధాకర్, బుజ్జమ్మ, ఎల్సీసీసీలు బాలగురువారెడ్డి, సురేష్, సీసీలు, విఏఓలు తదితరులు పాల్గొన్నారు.
ఏది నాతో మాట్లాడేది? లాస్ట్ మీటింగ్ కూడా రాలేదు కదా, లీవ్లో ఉందా? మీటింగ్కి రాలేదులే. నువ్వంటే ఒక అడిషనల్ ఏసీబీ ఎంఐ పేరు ఇంట్రెస్ట్ ఉండదు. పిఎంఐ కింద సబ్సిడీ ఏదో ఉంటుంది కదా, అవి కూడా చేయడానికి ఏమి? కొన్ని మీరన్నా మీ వైపు కన్నా ఇప్పించండి. మాట్లాడావా?
మాట్లాడాను సార్.
ఆ?
ఏపీ అప్పులు ఏమన్నది ఇచ్చాము.
మాట్లాడు. ఏమున్నాయి? ఏది నీ దాని ప్రకారం ఎవరున్నారు?